హాయ్ ఫ్రెండ్స్, మనం చూసేది నెల్లూరు జిల్లా దగ్గర దామవరం ఎయిర్పోర్ట్కి దగ్గరలో N H national highway face sixteen highway ఫేసింగ్కి ఒక ఐదు వందల మీటర్ల దగ్గరలో ఉంటుంది. మనకి ఇది మొత్తం రెండు ఎకరాలు అమ్మకానికి చెప్పి ఉన్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ స్క్రీన్లో కనబడుతున్న నెంబర్కి కాల్ చేయగలరు. ఇది లేఅవుట్కి అయితే అద్భుతంగా ఉంటుంది. మొత్తం రెండు ఎకరాలు, ఆ తర్వాత కూడా ఉంది. తర్వాత ఇది ప్రజెంట్ అమ్మకానికి చెప్పి ఉన్నారు. మనకి పక్కనే ఊరుంది. ఒక ఎకరా ధర మనకి ఇరవై లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గిస్తారు. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఇది అవైలబుల్లో ఉంది. మనకి kavaliకి దగ్గర పదిహేను కిలోమీటర్లు వస్తుంది. అటు కొండబిట్రగుంటకి రెండు కిలోమీటర్లు వస్తుంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే లక్కీ ఛాన్స్ ఇది. అవసరం డబ్బులు అవసరం ఉండి అమ్ముతున్నారు. వాళ్ళకి అర్జెంట్ సేల్ అని చెప్తున్నారు. ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటే పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేయగలరు. చాలా తక్కువ ధర అండి, చాలా చీప్గా వస్తుంది. మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి.